Hi friends, good morning. ఇవాళ లేసరికి లేట్ అయింది. ఏందో ఒక్కొక్కసారి లేట్ అవుతుంది. ఏం లేదు, జస్ట్ నేను నార్మల్గా 8కి లేస్తా కదా. ఏమైంది, 7:50కో 51 కరెక్ట్ గుర్తుంది, 7:51కి లేచిన. ఇంకో 9 నిమిషాలు, 10 నిమిషాలు కదా, 10 నిమిషాలు పడుకుందాం తీయని పడుకున్నా అంతే. లేసరికి 8:28 అవుతుంది. ఓర్ నాయన, ఏందిరా ఇలా అయిపోయింది అనుకున్నా. ఒక్కొక్కసారి అట్లనే అవుతుంది, ఎందుకు నాకు అర్థమే కాదు. పోనీ అలారం పెట్టుకున్నా, మరి అలారం ఏమైందో అర్థం అవుతలేదు నాకు అసలు. అలారం పక్కన పెడతా, అలారం పెట్టుకున్నా కూడా అలారం అయిపోయిందా లేదా అదే అర్థం అవుతలేదు. అలారం పెట్టుకున్నానా, పెట్టుకున్నా నైట్ పెట్టినా, మరి ఎందుకు రాలే అర్థమవుతుంది. ఏమో ఒక్కొక్కసారి అట్లనే అవుతుంది, ఎందుకు అవుతుందో అర్థం కాదు. బాడీ మొత్తం అంతా వీక్ అయిపోయిందో ఒక్కొక్కసారి అట్లనే అవుతుంది. అయితే ఇదొక్కటి ఇదో విచిత్రం, అయితే విచిత్రం ఏముంది కానీ ఒక్కొక్కసారి అవుతుంది. నాకు ఇన్నలేంది ఓ కలవడ్డది. మా పాత కంపెనీ ధనామాల్లో చేసేటప్పుడు అది మళ్ళీ అది ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. ఆ వర్క్ది చేసేటప్పుడు మళ్ళా కంపెనీ ఓపెన్ అయిందట, మళ్ళీ వేరే ఆ పాత స్టాఫ్ కొందరు ఉన్నారట. అది చేసేటప్పుడు కొత్త స్టాఫ్ వేరేటోళ్ళు వచ్చారట, దాంట్లో చేంజెస్ చేసారట, ఏదో వస్తుంది. ఇదేంది రో గిట్టుంది అనుకున్నది. వచ్చినాక మెలుగు వచ్చిన తర్వాత ఇది ఆల్రెడీ క్లోజ్ అయింది కదా, ఇప్పుడు వేరే కంపెనీ అని మొత్తం చేంజ్ చేసింది కదా, ఇది ఎందుకు వచ్చింది నాకు కూడా అర్థం కాలే. సో తర్వాత ఏమైంది, నార్మల్గా ఏంటంటే ఈ ఒక్కొక్కసారి మనం ఆలోచిస్తాం కదా, ఆలోచించేటప్పుడు చిన్న చిన్న ఏదైతే వాటి గురించి ఆలోచిస్తామో అవి చిన్న చిన్న పార్ట్లుగా ఈ చిన్న మెదడులో స్టోర్ అయిపోతాయి అన్నట్టు. మన పనికి వాళ్ళ మెదడుకి ఏం బ్రెయిన్ పని ఉండదు కదా, అప్పుడప్పుడు ఏం చేస్తుంది అంటే ఊక వరి అవుతున్నా అని ఎక్కడో మూలకు పడ్డ ఏదో పనికి మాలది ఏదో ఆలోచన అని తీసుకొచ్చి నీ కల్లో తీసుకొచ్చి పెడుతుంది అన్నట్టు. అప్పుడు నేను నీ మైండ్ అనేది డైవర్ట్ అవుతుంది అన్నట్టు. అట్లా ఇప్పుడు ఊరికే ఆలోచించి ఆలోచించి నా తలకాయ తింటుండు, కొంచెం ఇప్పుడన్నా కొంచెం వేరేది తీసుకొచ్చి పెడితే వాడు కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటాడు. ఆ కన్ఫ్యూజన్ ఉన్నప్పుడన్నా కొంచెం టెన్షన్ పడకుండా నాకు వరి లేకుండా చేస్తాడని దాని ప్లాన్ అన్నట్టు. నిజం, ఏదో కామెడీ చెప్తలేను కానీ నిజం. అంటే దీన్ని సైంటిఫిక్ పరంగా నేను చెప్పలేను కానీ నార్మల్గా చెప్తున్నా. ఓకే, బాగా భలే చేసిండే, ఈయన వల్లనే సాధ్యం ఏదైనా కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank for watching.